తెలుగు ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు. రాబోయేది క్రోధి నామ సంవత్సరం. క్రోధి అంటే కోపం, ఆవేశం. అంటే కోపం ఆవేశం నామంగా కలిగిన సంవత్సరం రాబోతోంది. ప్రజలు శాంతిని కోరుకుంటారు కానీ కోపాన్ని శాంతిని కోరుకోరు. కనీసం రాబోయే ముప్పై ఆరు రోజులలో జరగబోయే ఎన్నికలలోనైనా ఎవరు మీకు న్యాయం చేస్తారు? ఏ ప్రభుత్వంలో శాంతి భద్రతలు ఉంటాయి? ఏ ప్రభుత్వం మనకు సంక్షేమం చేస్తుంది? ఏ ప్రభుత్వంలో పిల్లలు బాగా చదువుకుంటారు? ఏ ప్రభుత్వంలో మనకి పరిశ్రమలు వస్తాయి? ఏ ప్రభుత్వంలో మన పిల్లలందరికీ ఉద్యోగాలు వస్తాయి? ఏ ప్రభుత్వంలో పంటలు పండుతాయి? ఏ ప్రభుత్వంలో అయితే రాజు మంచివాడైతే వర్షాలు పడినట్టు వర్షాలు పడతాయి? ఏ ప్రభుత్వంలో మనకి ఊరట లభిస్తుంది? మన జీవితాలు బాగుపడతాయి? ఇన్ని ఆలోచించి ఓటు నిర్ణయం తీసుకోమని ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, తెలంగాణ ప్రజలకు కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాడు మీ అందరి శ్రేయోభిలాషి అమ్మ ప్రసాద్. సర్వే జనా సుఖినో భవంతు అందరూ అంటారు. నాయకులందరూ మేము నీతిమంతులమే అని చెబుతారు. మరెందుకు వందల వేల కోట్లు ఎన్నికల ఖర్చు? ఒక వ్యక్తి ఒక పార్టీలో ఉంటే సీటు ఇవ్వకపోతే ఇన్నాళ్ళు ఉన్న నాయకుడిని తిట్టేసి బయటికి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ సీటు ఇవ్వకపోతే మళ్ళీ అక్కడ నాయకుడిని తిట్టేస్తున్నాడు. అంటే నువ్వు ప్రజాసేవ చేయటానికి రాజకీయాలలో ఉన్నావా, లేకపోతే ఎమ్మెల్యే ఎంపీని టార్గెట్టా? నాలుగు సార్లు ఎమ్మెల్యే చేసిన వాడు కూడా ఐదోసారి సీటు ఇవ్వకపోతే తిట్టేస్తున్నాడు. వాడేదో ఈ భూమి మీద ప్రజాసేవ ముసుగులో భగవంతుడే వాడిని పంపించినట్టు. ప్రతి వ్యక్తి, ప్రతి రాజకీయ నాయకుడు స్వార్థపరుడే, అవినీతిపరుడే. నీతి, నేను నీతిపరుణ్ణి. ప్రతి రాజకీయ నాయకుడు తిరుపతి వెళ్ళి వస్తూ ఉంటాడు కదా తరచుగా. శ్రీ వెంకటేశ్వర స్వామి ముందు నిలబడి నేను నిజాయితీపరుణ్ణి అని చెప్పమనండి. విజయవాడ కనకదుర్గమ్మ తల్లి ముందు నిలబడి చెప్పమనండి, నేను రూపాయి కరప్షన్ చెయ్యలేదు, నిజాయితీగా బతుకుతున్నాను, నాకు వచ్చే జీతంతో బతుకుతున్నానని ఒక్కడిని చెప్పమనండి. ఒక్కడు కూడా చెప్పలేడు, ధైర్యం లేదు. భగవంతుడు ఉన్నాడో లేడో కానీ భగవంతుడి ముందు నిలబడి చెప్పే ధైర్యం లేదు ఎవరికి. ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తున్నారు.
ప్రజాసేవ ముసుగులో దోచేస్తున్నారు. దోపిడీకి అంతు లేదు. ఆకాశం నీ హద్దులాగా దోపిడీ జరుగుతోంది. ప్రజలారా గమనించండి. ఈ క్రోధి నామ సంవత్సరంలో కోపతాపాలను వీడి శాంతంగా బ్రతుకుతూ ప్రశాంతమైన ప్రభుత్వాన్ని తెచ్చుకోవటంలో ఓటర్లందరూ ముందుండండి. యువత ఓటర్లకు చెప్పండి. విద్యావంతులు రాష్ట్రంలో అత్యధికంగా ఉన్నారు. వైఎస్ఆర్ గారు ప్రవేశపెట్టినటువంటి ఆరోగ్య ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా అత్యధికులు చదువుకున్నారు. ఆ చదువుకున్న వాళ్ళు అందరికీ చెప్పాలి. తల్లిదండ్రులు నిరక్షరాస్యులైతే బిడ్డలు చెప్పాలి, పక్కవాడు చెప్పాలి. నిరక్షరాస్యులారా మీరు నిజం తెలుసుకోండి. చదువుకున్న వాళ్ళని అడగండి, పూజారులను అడగండి, టీచర్లను అడగండి, విద్యావంతులను అడగండి. ఏ ప్రభుత్వం మనకు మేలు చేస్తుందో అడగండి. అడిగి సరైన నిర్ణయం తీసుకోండి. రెండు వేలకో మూడు వేలకో మీ ఓటు అమ్ముకోవద్దు. ఇస్తే ఈ రెండు పార్టీలు ఇస్తున్నారు కాబట్టి తీసుకోండి. తీసుకున్నా మీకు ఏదో పాతిక వేలు ముప్పై వేలు వస్తే ఏ ఫ్రిడ్జో గిజ్జో టీవీ ఏదో కొనుక్కోండి. కానీ న్యాయ నిర్ణయం మీదే, అంతిమ నిర్ణయం మీదే. మీ చేతుల్లో మీ భవిష్యత్తు, మీ చేతుల్లో మీ రాష్ట్ర భవిష్యత్తు, మీ చేతుల్లో మీ దేశ భవిష్యత్తు. ఇది మర్చిపోవద్దు. మీ అందరి శ్రేయోభిలాషి అమ్మా ప్రసాద్ మరోసారి మీ అందరికీ కూడా ఈ క్రోధి నామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, స్త్రీలకు సౌభాగ్యాలు, పిల్లలకి చదువులు, రైతులకి పంటలు, అందరికీ ఆనందం, ఆరోగ్యం అన్నీ కలగాలని మనసారా నేను నమ్మిన దుర్గమ్మ తల్లిని ప్రార్థిస్తూ ఓం శ్రీమాత్రే నమః. కనకదుర్గా కటాక్ష ప్రాప్తిరస్తు. నా రాష్ట్రం బాగుండాలి, నాలుగు తెలుగు నా తెలుగు ప్రజలు బాగుండాలి, నా తెలుగు ప్రజలు ఆనందంగా ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు. అమ్మ ప్రసాద్.